తాజా అంశం చూస్తున్నాం. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు బస్సులు ఢీకొన్న ఘటనలో ఎనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. శివగంగ జిల్లా తిరుపత్తూరు సమీపంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ దుర్ఘటనలో పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. క్షతగాత్రులను స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపినట్లు తెలిసింది. తాజా అంశం చూస్తున్నాం. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు బస్సులు ఢీకొన్న ఘటనలో ఎనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. శివగంగ జిల్లా తిరుపత్తూరు సమీపంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ దుర్ఘటనలో పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. క్షతగాత్రులను స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపినట్లు తెలిసింది.